ఈరోజు మరి గుత్తింది గ్రామంలో గల గల హిందూ శ్మశాన వాటిక మూడు ఎకరాల రెండు సెంట్ల భూమి ఉంది. దీన్ని క్రమేపీ చుట్టుపక్కల రైతాంగం ఆక్రమించి శ్మశానం లేకుండా ఇంచుమించు మూడు ఎకరాల మించి వలె మూడు మూడు కుంచాలు ముప్పై సెంట్ల వరకు ఉంటుంది. ఇక్కడ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి క్రియేట్ అయి ఉంది. దీన్ని తరతరాల నుంచి వచ్చినటువంటి ఈ శ్మశాన వాటికలో మరి గుత్తిందీవి అది అదేవిధంగా జీవ గ్రామాలకు సంబంధించిన అన్ని కులస్తులకి సంబంధించినటువంటి శ్మశాన వాటిక ఇది. ఇది అభివృద్ధికి నోచుకోకుండా అలా ఆక్రమణకు గురయ్యి రాను రాను మొత్తం కుంచించుకుపోయింది. అందువల్ల గుత్తిందీవి వేమవరం పెద్దలు, గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు సమావేశమై సర్వే చేయించి దానికి ఆ భూమి ఇచ్చినట్లయితే స్థానిక ఎమ్మెల్యే గారిని అడిగి ఫండ్స్ తీసుకుని వచ్చి అదేవిధంగా ఏదన్నా అయితే డోనర్స్ ఉంటే వాళ్ళతో కూడా చేయించడానికి అందరూ కలిసి అన్ని పార్టీలు కలిసి ఉమ్మడిగా ఈరోజు సమావేశమై సర్వే చేస్తున్నారు. తద్వారా ఈ శ్మశాన అభివృద్ధికి పాటుపడాలని చెప్పేసి అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ శ్మశాన వాటిక గుత్తిందీవి వేమవరం గ్రామంలో గల కాపులు, వైశ్యులు, చెట్టుబల్జీలు, అలాగే రజకులు, అలాగే రజ రజకులు, గొల్లలు, చెట్టుబల్జీలు అన్ని కులస్తులకి మాట. ఇదే రెండు గ్రామాలకు సంబంధించినటువంటి అన్ని కులస్తులకి ఇదే ప్రధానమైనటువంటి శ్మశాన వాటిక. ఇది ఆక్రమణకు గురైంది కాబట్టి మరి అధికారులు అందరూ కూడా దీన్ని చేసి మాకు ఆ స్థలాన్ని అప్పు అప్పచెప్పినట్లయితే దాన్ని మేము ఎమ్మెల్యే గారు చూసి పెంటరావు గారు, అలాగే గుత్తింది సర్పంచ్ మునిరాజు గారు, అలాగే సొసైటీ మాజీ ప్రెసిడెంట్ గారు కొండమూరి విజయబాబు గారు, తర్వాత చిక్కాల సీని గారు అందరం కలిసి వెళ్ళి ఫండింగ్ అడుగుదామని చెప్పేసి అనుకుంటున్నాం. ఆ విధంగా మీరు మీరు మీ పాత్రికేయ వర్గం అంతా కూడా సపోర్ట్ చేసి మా శ్మశానం బాగుకి సహకరించాలని మనస్ఫూర్తిగా రెండు గ్రామాల ప్రజల తరపుని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి పై స్థాయి వర్గాలకి మరి డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి కూడా డబ్బులు తెచ్చి అవకాశం ఉంది కలెక్టర్ గారి ద్వారా. దానికి కూడా మీరు కొంచెం సహకరించాలని మీ పాత్రికేయ వర్గం అంతా కూడా కోరుకుంటున్నాం.
ముందుగా మీడియా సోదరులందరికీ నమస్కారం అండి. ముందుగా గుత్తింది జిఆవరం గ్రామ ప్రజలందరూ ఇక్కడ శ్మశాన వాటికి అక్రమకు గురైందని చెప్పేసి రెండు గ్రామాల ప్రజలు వచ్చి ఇక్కడ సర్వే చేయడం మొదలైంది.